హలో అండి, welcome to nagasree diaries. నేను అంబికా నుంచి మాట్లాడుతున్నాను. This is Rajkumari. ఈ శారీ గురించి మీరు చాలా ఎంక్వైరీ చేశారు కదా, మనం ఫస్ట్ వీడియోలో ఈ శారీ చూస్తాము. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఒక 60 శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. మీకు కనుక ఒక్కసారి చూపిస్తాను, నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి మంచిగా. ఇది చూడండి నెక్స్ట్ కలరు. నేనైతే ఎల్లో కలర్ వేర్ చేశాను. దీంట్లో మనకి మంచి పింక్ కలర్ ఒకటి ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ ఇస్తారు, సేమ్ కలర్తో బార్డర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది నేను ఏదైతే వేర్ చేశానో ఆ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి లైలాక్ షేడ్లో ఉంది సేమ్ శారీ. ఇది యాక్చువల్గా శారీ గురించి చెప్పాలంటే ఆల్ ఓవర్ జామ్దాని వస్తుంది. జార్జెట్ శారీ అండి, జార్జెట్ కోరాలా ఉంటుంది మనకి. ఇలా వస్తుంది బ్లౌజ్ ఇది. నెక్స్ట్ ఇది చూడండి, చాలా బాగుంది. వీవింగ్ ప్యాటర్న్ అయితే చక్కగా అంతా కూడా ఆల్ ఓవర్ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ చేశారు. ఈ బార్డర్ చూసారా, జపనీస్ స్టైల్లో బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో మనకి మంచి మంచి కలర్స్ అన్నీ కూడా యూస్ చేశారు శారీలో. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి. ఈ శారీస్ 7000 బిలోలోనే ఉన్నాయండి, ఆల్మోస్ట్ మనకి బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి మాఫ్ కలర్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ గురించి చెప్పాలంటే లాస్ట్ టైం వీడియోలో వైట్ అండ్ రెడ్ శారీ పెట్టినప్పుడు చాలా బాగా మంచిగా మూవ్ అయిపోయింది. మళ్ళీ ఆ శారీస్ కూడా రీస్టాక్ అయ్యాయి, మళ్ళీ సేల్ చేస్తాం కూడాను. ఇదైతే మనకి చక్కగా అంటే పెద్దవాళ్ళకి అని చెప్పొచ్చు, లేదంటే పిల్లలు కూడా వేర్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఇక్కడ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, చక్కగా లేస్ బార్డర్ ఇచ్చారు. శారీ వచ్చేసి మనకి బెనారస్ వస్తుందండి, బెనారస్ వస్తుంది. ఇదంతా కూడా చక్కగా జరీతో వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూడండి, చక్కగా చినియా సిల్క్తో వస్తుంది. ఇదంతా కూడా చక్కగా వీవింగ్ ప్యాటర్న్లో ఇచ్చారండి. ఈ శారీ చూస్తే మనకి క్రష్డ్ క్రేప్లా వస్తుంది. ఇదంతా కూడా చక్కగా బనారసి వీవింగ్ అయితే ఎలా జాల్ వీవింగ్ వస్తుందో అలా వస్తుంది. ఇక్కడ చూసారా, చక్కగా 2 బర్డ్స్ అలా వచ్చేసాయి. ఇదంతా కూడా పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కలర్తోనే ఇలా బార్డర్ వచ్చి ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి కలర్ ఆప్షన్, ఇది కూడా వాటిల్లోనే ఇవన్నీ కలర్స్ చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ కలర్ కదా, ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఆరెంజ్ అంటే చక్కగా మంచి రెస్ట్ ఆరెంజ్లో వచ్చింది. ఇది చూడండి, ఇదే కొంచెం మనకి డిజైన్ వచ్చేసి మారుతుంది. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుందండి. ఇట్లా బర్డ్స్ డిజైన్ తీసుకున్నారు. ఇదంతా కూడా వివింగే వస్తుంది, మీకు ఏది కూడా ప్రింట్ రాదు, వివింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా బిలో 6000 శారీస్ అండి. చక్కగా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, మంచి మంచి కలర్స్తో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్.
ఇది చూడండి, కొన్ని సాటిన్ బార్డర్తో వచ్చి మనకి రామంగోలో ఉంటాయి కదా, ఇవి తస్సర్ జార్జెట్స్లా ఉంటాయి శారీస్. ఇలా ఉందండి, చక్కగా మంచి పెసరగింజ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో ఉంది. సిల్వర్ జరీతో ఉంది, గోల్డ్ జరీతో ఉంది, చిన్న చిన్న బుట్టీస్ లాగా. ఇదంతా కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా 6000 బిలో, 5000 బిలోలో అలా ఉన్నాయి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయండి. ఇది చూడండి, మంచి పింక్ కలర్, హాట్ పింక్ అంటారు కదా, ఆ కలరు. చక్కగా లైన్స్ వచ్చేసింది శారీ. చూడండి, బార్డర్ సాటిన్ బార్డరే. బార్డర్లో అయితే మనకి సిల్వర్ జరీ, గోల్డ్ జరీతో ఇట్లా బుట్టల్లాగా చిన్న చిన్న మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు. పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది, చక్కగా జరీ పళ్ళు ఇచ్చారు. వీటికైతే బ్లౌజెస్ మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. అలాగే వీవింగ్ కూడా ఉంటుంది బ్లౌజ్లో, ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. కలర్స్ అయితే, కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, మంచి పర్పుల్ కలర్కి ఇట్లా ఎల్లో కలర్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, వంగపూ కలర్ అంటారు కదా, లేదంటే బ్రింజాల్ కలర్, ఇలా లైన్స్లో వచ్చింది. ఇక్కడ చూసారా, ఇదంతా కూడా వివింగ్ అయితే చాలా స్పెషల్గా ఉంటుందండి. చిన్న చిన్ని ఫ్లవర్స్ లాగా ఒక బంచ్ లాగా పెట్టేశారు శారీలో. ఇది బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా చక్కగా లైన్స్తో తీసుకున్న డిజైన్ అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. మీరు లోపల చూస్తే ఇదంతా కూడా చక్కగా, అంటే గుచ్చుకోవడం అలా ఏముండదు. మంచి ప్రీమియం క్లాత్ తీసుకున్నారు. తస్సర్ జార్జెట్స్ అండి. తస్సర్ జార్జెట్స్ మనం ప్యూర్లో వెళ్ళలేని వారికి ఇవన్నీ కూడా మంచి ఆప్షన్స్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, మంచి పింక్ కలర్కి ఇట్లా యాంటిక్ జరీ తీసుకున్నారు. ఇవన్నీ కూడా చాలా మంచి ట్రెండింగ్ శారీస్ అనమాట. చూడండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా తస్సర్ జార్జెట్సే. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చాలా ప్యూర్లో ఎలా అయితే ఉంటుందో ప్రీమియం ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా చాలా నీట్గా ఇచ్చారండి. ఏది కూడాను తక్కువ చేయలేదని చెప్పొచ్చు శారీలో. ఇది బ్లౌజ్ చక్కగా లైన్స్ తీసుకున్నారు, చాలా బాగుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇది చూసారా, మంచి మెరూనిష్ రెడ్ కలర్. ఈ రెడ్ కలర్ పైన ఈ జరీ అనేది, అంటే ఏదైతే యాంటిక్ జరీ ఉందో అది ఎంత బాగా ఎలివేట్ అవుతుందో కదా, డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ పైన చాలా బాగా తెలుస్తుంది జరీ. వీటికి బ్లౌజెస్ వచ్చేసి మనకి ప్లెయిన్తో బార్డర్ వచ్చేసి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్, లేదంటే గాజువన్న కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది చూడండి. ఇలా ఉంటుంది శారీ అయితే. శారీస్ అన్నీ కూడా సింపుల్గా ఎలిగెంట్ ఉంటాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళలో మనం చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, పసుపు కట్టే ఫంక్షన్ ఉంటుంది, అలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి, లేదంటే పెళ్లి కూతురు ఫంక్షన్ ఉంటుంది, వాటన్నిటికీ కూడా పట్టు శారీస్ చేయలేం కదా, వేర్ చేయలేం కదా, వాటికి మనం ఇట్లా రీప్లేస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్, మంచి డిజైన్ చూడండి, చక్కగా రోజ్ ఫ్లవర్ తీసుకున్నట్టు తీసుకున్నారు. ఇక్కడ చూడండి పళ్ళు, ఈ శారీకి అయితే బ్లౌజ్ బూటీస్ తీసుకున్నాడు, చాలా బాగుంది. వీటిల్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూసారా, మంచి నేవీ బ్లూలో యాంటిక్ జరీ అనేది ఎంత బాగా హైలైట్ అవుతుందో. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్, ఎంత బాగుందో కదా. బ్లాక్ కలర్ అయితే సూపర్ ఉందండి. చక్కగా యాంటిక్ జరీ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది బ్లాక్ కలర్ పైన కూడాను. ఈ డిజైన్ కోసం తీసేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ ఎలాగో బాగుంటుంది, మీకు డిజైన్ అయితే చాలా బాగుందండి. That budget రేంజ్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది కూడా చూసారా, కలర్స్ అన్నీ మనకి మంచి మంచి కలర్సే. కొంచెం రిపీటెడ్ కలర్స్ లాగా అనిపించవచ్చు, కానీ డిజైన్స్ మారడం వల్ల ఎవరికి ఏ డిజైన్ నచ్చితే అది తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది. నెక్స్ట్ చూసారా, మంచి రెడ్ కలర్. దీంట్లో డిజైన్ వచ్చేసి కొంచెం స్పెషల్ ఉంటుంది. చక్కగా రౌండ్ రౌండ్గా ఇట్లా లీవ్స్ని ఇట్లా డిజైన్ చేశారు. మళ్ళీ బుట్టీస్ కూడా యాడ్ అవుతుంది చూడండి. ఇది చూసారా, కొంచెం క్లాసీగా కొంచెం ట్రెండీగా ఉంటుంది డిజైను. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుట్టి బ్లౌజ్ ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బెనారస్ శారీ, చక్కగా టిష్యూలో ఉంది. ఇలా ఇలా వస్తుంది, మంచి ఆరెంజ్ కలర్ టింట్తో శారీ అయితే చాలా బాగుందండి. డాలర్ బుట్టిలాగా ఆ బుట్టిలో డాలర్స్లో మళ్ళీ చిన్న చిన్న బుట్టీస్ లాగా, అంటే ఒక ఫ్లవర్ బంచ్లా పెట్టేశారు. ఇట్లా జరీ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ సేమ్ కలర్తో టిష్యూ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ చూడండి, మంచి రాణి పింక్ శారీ. ఇది చూసారా, చక్కగా సిల్వర్ జరీ, గోల్డ్ జరీ. ఇక్కడ గోల్డ్ జరీ ఉంటే సిల్వర్ బర్డ్ జరీతో బర్డ్ని ఎలివేట్ చేశారు. సిల్వర్ జరీ ఉంటే గోల్డ్ జరీతో బర్డ్ని ఎలివేట్ చేశారు. ఇదంతా కూడా చిన్న చిన్ని మ్యాంగోస్ లాగా ఇచ్చారండి డిజైన్ అంతా కూడాను. పళ్ళులో కూడా చాలా బాగుంది చూడండి, మంచి టాజల్స్ కూడా పెట్టేశారు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి రస్ట్ ఆరెంజ్ కలర్లో ఉందండి. ఇది కూడా అంతే, గోల్డ్ అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఈ కలర్కి ఈ జరీ చూసారా, సిల్వర్ జరీ రావడం వల్ల ఎంత బాగుందో శారీ. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, చక్కగా బోర్డర్ తీసుకున్నారు. ఇదంతా కూడా డిజైన్ వచ్చింది కదా, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. శారీస్ అయితే మీకు 5000కి వచ్చే క్వాలిటీ కన్నా ఎక్కువే ఉంటుంది. ఆల్మోస్ట్ 7000లో శారీస్ ఉంటాయి కదా, అలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మళ్ళీ మనకి లైన్స్లో ఇక్కడ చూస్తే చాలా చిన్న క్యూట్ ఫ్లవర్స్ లాగా ఇచ్చేస్తారు సాటిన్ బార్డర్లో. ఇదంతా కూడా జరీతో వస్తుంది. పళ్ళు కూడా జరీ పళ్ళు, ఆల్ ఓవర్ జరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్. అంటే ఈ వీడియో మొత్తం కూడా మనకి డార్క్ కలర్సే ఉంటాయండి. మీరు చూసుకొని తీసుకోవచ్చు, ఎందుకంటే మ్యారేజెస్ ఉన్నాయి చక్కగా, ఖచ్చితంగా మీకు దేనికో దానికి ఫంక్షన్కి తప్పకుండా యూజ్ అవుతాయి చూడండి. ఇది బ్లౌజ్ చక్కగా మంచి ఎల్లో కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది చూసారా, కొంచెం హెవీగా కావాలి, పెళ్లి కూతుర్లు కూడా వేసేయచ్చు, అంత బాగుంటుంది శారీ. కొంచెం హెవీగా కావాలి అంటే మాత్రం మంచి పైతని వీవింగ్తో బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా చక్కగా సిల్వర్ జరీతో వీవ్ చేశారండి. బుటీస్ అన్నీ కూడా సిల్వర్ వస్తుంది, అంటే సిల్వర్ జరీ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. అంటే వెయిట్ ఎక్కువ అని అనుకోవద్దు, మళ్ళీ మెయింటైన్ చేయొచ్చు, అంటే మేనేజ్ చేయొచ్చు, అంత వెయిటే ఉంటుంది. ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్ కూడా సేమ్ కలర్తో ఇలా బార్డర్ వస్తుందండి. కలర్స్ బాగున్నాయి, చాలా మంచి కలర్స్. ఇది చూసారా, మంచి green colour and red colour కాంబినేషన్లో ఉంది. బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఇదంతా కూడా చిన్న బుటీస్ ఉన్నాయి చూడండి. శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి. అలాగే థ్రెడ్తో వీవింగ్ ఉంది. ఎవరికైనా పెద్ద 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 డిజైన్ వద్దు, చిన్నగా కావాలి అంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ప్లస్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే చక్కగా బార్డర్ చూస్తారు ఎంత బాగుందో, బర్డ్స్తో చాలా ట్రెండీగా ఉంది. ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఇలా బూటీస్తో వచ్చిందండి, ఇలా వస్తుంది బూటీస్తో. ఇది బ్లౌజ్. మళ్ళీ దీనిలోనే వీవింగ్ కూడా ఉంటుంది, అంటే క్రాస్ వీవింగ్ లాగా వచ్చేసి ఉంటుంది సేమ్ కలర్ థ్రెడ్తో. ఇలా సిల్వర్ జరీ కాకుండా ఇలా క్రాస్ లైన్స్ లాగా వీవింగ్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ శారీస్ అయితే, చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కొంచెం డిజైన్ మారుతుంది. ఇది చూసారా, ఎవరికైనా యూనిక్గా కావాలి డిజైన్ అంటే దానికి వెళ్ళొచ్చు, లేదంటే ఇది కూడా చక్కగా ఒక అమ్మాయిని ఇక్కడ వీవ్ చేశారు చూడండి, ఎంత బాగుందో కదా. మంచి మంచి కలర్స్ కూడా యూస్ చేశారు, sky blue, yellow, pink colour అట్లా యూస్ చేశారు. ఈ బుటీస్ కూడా చాలా బాగున్నాయి. ముఖ్యంగా కలర్స్ చాలా బాగున్నాయండి, డిజైన్స్ బాగున్నాయి ఆబ్వియస్గా, కలర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇది చూడండి, మళ్ళీ పళ్ళులో ఇక్కడ లీవ్ ఉంటాయి కదా, పక్షి రెక్కల్లాగా అట్లా ఇచ్చారు. ఇది చూడండి బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ అంటే 2 2 ఇలా తీసుకొని కొంచెం క్రాస్ డిజైన్లా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఈ శారీ చూడండి, ఇట్లా చక్కగా కట్ వర్క్ తీసుకున్నారు. ఇదంతా కూడా ఒక పెద్ద రౌండ్ డిజైన్లా తీసుకుని దాంట్లో ఒక పీకాక్ని వీవ్ చేశారండి, పింక్, ఎల్లో, గ్రీన్ కలర్ కాంబినేషన్తో. శారీలో వచ్చేసి మీకు చిన్న చిన్ని బుటీస్లా ఇచ్చారు. చాలా చాలా బాగుంది. ఇలా అంటుంటే తెలుస్తుంది కదా, వెయిట్ అయితే మనకి మేనేజబుల్, లైట్ వెయిట్ అనే చెప్పాలి. మరీ లైట్ వెయిట్ అంటే ఆర్గంజా శారీస్లా కాదు, కానీ వెయిట్ తక్కువే ఉంటాయి. ఇది చూడండి బ్లౌజ్ వస్తుంది, మంచిగా లైన్స్ వచ్చిన బ్లౌజ్ వీటికేస్తే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి బ్లూ కలర్. బ్లూ కలర్ అంటే పర్పుల్ కలరు, గోల్డ్ జరీ వీవింగ్ తీసుకున్నారు. ఇక్కడ బాడీలో మనం అబ్జర్వ్ చేస్తే ఇట్లా థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ రెండు కలిపిచ్చారండి. కలర్స్ వచ్చేసి మనకి blue colour, pink colour use చేస్తారు. బ్లౌజ్ చూసారా, ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. మనకి టోటల్గా టొమాటో రెడ్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నారు బ్లౌజ్ అయితే. నెక్స్ట్ ఈ సారీ, ఇది మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇట్లా గోల్డ్ జరీ వీవింగ్తో ఉంది. చక్కగా మంచి క్రేప్ సారీ అనమాట. దీనికి కాంట్రాస్ట్ ఇది పర్పుల్ వస్తుంది బ్లౌజ్. సేమ్ దీంట్లో పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇవన్నీ కూడా మనకి చక్కగా బిలో 5000 ఉన్నాయి, 6000 బిలో ఉన్నాయి. అవి కొన్నే మాత్రం ఉన్నాయి. Maximum 90% of the saris below 5000 ఉన్నాయి చూడండి. ఇలా డార్క్ కలర్స్ వద్దు అన్న వాళ్ళకి పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది చూసారా, మఫ్ కలర్లో చాలా బాగుంది. చక్కగా విలేజ్ థీమ్తో పళ్ళు అండ్ బార్డర్ కూడా రెండు కూడా వీవ్ చేశారు. ఇదంతా కూడా చక్కగా చిన్న చిన్న బుటీస్లా ఇచ్చారు, చాలా బాగుంటుంది. ఇలా డార్క్ కలర్స్ వద్దు అన్న వారికి ఇంకా ఉన్నాయి. ఇంకా మీరు స్కిప్ చేయకుండా చూస్తే లైట్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూసారా, సాటిన్ శారీ అనమాట. చక్కగా బనారసి వీవింగ్ వచ్చేసింది. ఇలా ఉంటుంది శారీ అంతా. పళ్ళు కూడా చాలా బాగా హైలైట్ చేశారండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్తో ప్లెయిన్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా పింక్ కలర్, మంచి హాట్ పింక్ కలర్, లేదంటే గులాబీ పింక్ అంటారు కదా, ఆ పింక్ వచ్చింది. చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ బాగుంది, ప్రైస్ వైజ్ కూడా మనకి శారీస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి రెస్టారెంట్లో ఉంది. ఇది ఆల్రెడీ మనం ముందు చూసాం కదా, దాంట్లోనే ఒక కలర్ ఆప్షన్ అనమాట. ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి green colour, leaf green కలర్కి ఇట్లా లైట్ గ్రీన్ కలర్ అనేది కాంబినేషన్ ఇచ్చారండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్తో ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి మంచి తసర్ జార్జెట్ వస్తుంది, ప్రీమియంలో ఉంది శారీ. ఇలా వస్తుంది చూడండి, మంచి బచ్చల పండు కలరు. ఈ కలర్ అయితే చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కోసమైనా తీసేసుకోవచ్చు. ఈ శారీ అంతా బాగుంది. డిజైన్ వచ్చేసి మనకి పైతని వీవింగ్ వచ్చి బార్డర్లో ఉంది. బాడీలో మనకి చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్లా ఇచ్చారు. దానిలోనే మనకి ఇది ఒక కలర్ ఆప్షన్ అనమాట. దీనికి కాంట్రాస్ట్ అయితే రెడ్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ అయితే రెడ్ ఇచ్చారు.
Next pink colour, hot pink colour. దీనికి కాంట్రాస్ట్ అయితే మస్టర్డ్ ఎల్లో తీసుకున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మళ్ళీ లైట్ కలర్స్ వచ్చాయి చూడండి. ఇట్లా లైట్ కలర్స్లో ఉన్నాయి శారీస్. ఇలా వస్తుంది శారీ. ఇందాక మనం చూసాం కదా, ముందు చూసిన శారీలో ఇంకొక కలర్ ఆప్షన్ అనమాట. ఇది మళ్ళీ డిఫరెంట్ డిజైన్ వస్తుంది చూడండి, డిఫరెంట్ డిజైన్ వస్తుంది. మనకి అంత పెద్ద బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇదంతా కూడా ఇప్పుడు పెటెట్ పాయింట్ వర్క్ వస్తుంది కదా, అలా వీవింగ్ తీసుకున్నారు. ఇట్లా వీవింగే పెటెట్ పాయింట్ వర్క్లా ఇచ్చారు. శారీలో ఇదంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్లా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మంచి ఆలివ్ గ్రీన్, పిస్తా గ్రీన్ ఆ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది చూడండి, పేస్టల్స్ కూడా చాలా బాగుంటాయండి. మనం వేసుకున్నప్పుడు చక్కగా రెడీ అయితే అవి కూడా చాలా బాగుంటాయి. ఇది చూస్తారా, మంచిగా హల్దీకి వాటికి కూడా యూజ్ అవుతుంది. Yellow colour combination. Next వచ్చేసి ఇది మంచి లైట్ గ్రీన్ కలర్లో ఉందండి. ఈ శారీ చూస్తారా, ఇదైతే వీవింగ్ చాలా బాగుంటుంది. బర్డ్ వీవింగ్ వస్తుంది చక్కగా, ఇట్లా లోటస్లో బర్డ్ ఉన్నట్టు తీసుకున్నారు. Blue colour and pink colour కాంబినేషన్తో వీవింగ్ చాలా బాగుంటుంది. సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది. ఇది చూసారా, మంచి వైట్ కలర్ శారీ, సేమ్ దానిలోనే ఇది ఒక కలర్. చాలా లైట్ వెయిట్ ఉంది, వెయిట్ అయితే లేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి లైట్ కలర్ ఆరెంజ్ కలర్ వస్తుంది చూడండి, సేమ్ శారీ. వీటికి బ్లౌజ్ అయితే మనకి ఇట్లానే సేమ్ కలర్తో ఇస్తారండి. సేమ్ కలర్తో ఇలా బార్డర్ ఇచ్చేసి ఇస్తారు. బ్లౌజ్ చూపించండి అని అడుగుతున్నారు కదా, ఇది చూడండి, మనకి మంచి జార్జెట్ శారీ విత్ యాంటిక్ జరీతో ఉంది. ఇవన్నీ కూడా పిల్లలకి చాలా బాగుంటాయి, పెద్దవాళ్ళైనా వేసేసుకోవచ్చు. జార్జెట్ శారీస్ వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా చాలా బాగా సెట్ అవుతుంది. సేమ్ కలర్తో బ్లౌజ్ వస్తుంది. చిన్నగా బుటీస్ అన్నీ కూడా శారీలో యాడ్ అయిపోయాయి. ఇవి కూడా కలర్స్ బాగుంటాయండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది చూసారా, మంచి నాచ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది, ఇలా వస్తుంది. ఇది మళ్ళీ హాట్ పింక్. ఈ మధ్య పింక్ కలర్ కూడా చాలా బాగా సేల్ అయిపోతుంది. అంటే పింక్ కలర్ కూడా ట్రెండ్ అవుతుందేమో, అంత బాగా సేల్ అవుతుంది పింక్ కలర్లో కూడా. ఇది చూసారా, మంచి పర్పుల్ షేడ్లా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్లో డాలర్ బుట్టిలా తీసుకొని ఇది కూడా అంతే పేటెడ్ పాయింట్ వర్క్లా ఇచ్చారు బార్డర్ అంతా కూడా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్ని డాలర్ బుట్టీస్తో బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి లైలాక్ షేడ్లో ఉందండి. సేమ్ శారీ లైలాక్ షేడ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి కొంచెం ఆరెంజ్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది అలా ఆ టింట్తో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, మంచి బ్లష్ పింక్లో ఉంది, సేమ్ డాలర్ బుట్టితోనే. ఇవండి ఈరోజు వీడియోలో శారీస్. ఈ వీడియోలో శారీస్ అన్నీ కనుక మీకు నచ్చితే కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు ఆ వాట్సాప్ చేసి తీసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. లేదు అంటే స్టోర్ విజిట్ చేసి చక్కగా ఫ్యాబ్రిక్ చూసి తీసుకోవచ్చు. Please subscribe to Nagasree Diaries. Thank you.